యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం దేవుని పని చేద్దాం అనుకున్న వారు ఎలా ఉంటారంటే, దేవుని కార్యములు చూస్తారు మరియు దేవుని కార్యములు వింటారు, దేవుని కార్యములు అనుభవిస్తారు. అలాంటి వారు దేవుని కోరుకుంటారు. ఎందుకంటే దేవుని కార్యములు నెరవేర్చువారని నిజముగా నమ్మువారు ప్రతి నిత్యం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ప్రతి పని విషయంలో కూడా దేవుణ్ణి స్మరిస్తూ, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ప్రార్థించి పెనుగులాడి ఆ కార్యం నెరవేర్చాలని, దేవుని కృపలో ఎదగాలని ఆశపడతారు. కాబట్టి మనం కూడా దేవుని పని చేయుటకు మోకరించి ప్రార్థించాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.